Hi friends, good morning అండి. Welcome to our channel. నేను మీ ప్రిస్కిల్లాని. బాగున్నారా? మరి మేము బాగున్నాము. మరి మనకి ఎక్కువ వచ్చే కామెంట్స్ ఏంటంటే <laughs> beefbiryani రెడీ చేయండి చూపించండి అంటున్నారు. తర్వాత బీఫ్లో ఎన్ని రకాల కర్రీస్ ఉన్నాయో ఎలాగ వండుకోవాలో చూపించండి అంటున్నారు. మరి తినేవాళ్ళు తప్పకుండా తింటాం కాబట్టి దానికి అభ్యంతరం ఏం లేదండి. మరి ఇలా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మరి వీడియో ఇష్టం లేకపోతే స్కిప్ అయితే చేసేయండి. అయితే ఈ రోజైతే నేను beefbiryani అయితే చేయబోతున్నాను. అది ఎట్లా అంటే చాలా సింపుల్గా చేస్తానండి. మరి చాలా రకాలు ఉన్నాయి అందులో కూడా, కానీ అన్నీ నేను చేయట్లేదు. కానీ ఈ రోజైతే అవి కూడా తర్వాత చూపిస్తాను. ఈ రోజైతే చాలా సింపుల్గా అందరూ ఈజీగా చేసుకునేటువంటి పద్ధతులు అయితే నేనైతే ఇప్పుడు beefbiryani అయితే రెడీ చేస్తున్నాను, చూసేయండి. ఇదిగోండి beef అయితే కిలో అండి. ఇది కిలో కిలో beef తీసుకున్నాను. తర్వాత ఇదిగోండి ఒక కిలో అయితే బియ్యం తీసుకున్నాను. తర్వాత బాస్మతి రైస్ గట్ట కాదండి, మామూలుగా సోనా మసూరి బియ్యం. తర్వాత అందులో కావాల్సిన ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఇదిగో పలావ్ ఆకు, పలావ్ దినుసులు అన్నీ, తర్వాత అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్, తర్వాత కొంచెం పెరుగు, ఇదిగో రెండు ధనియాలు, మసాలా పౌడర్లు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ వేసి చక్కగా అయితే నేను సింపుల్గా చేస్తాను, చూసేయండి. ఇప్పుడైతే పొయ్యి వెలిగిస్తున్నాను. పొయ్యి వెలిగించుకుని ఆయిల్ అయితే పోస్తానండి. అందులో నెయ్యి కూడా పోసుకోవచ్చు, అంత నెయ్యి అయితే మా ఇంట్లో లేదు, అది నేను ఆయిల్ వేసి మాత్రమే చేస్తున్నానండి. సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు ఇది కాగిన తర్వాత వేద్దాం. ఆయిల్ అయితే కాగిందండి. ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను. ఉల్లిపాయలు బాగా ఎర్రగా వచ్చేదాకా అయితే మనం ముందు వేయించుకుందాం అండి. ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగితే అప్పుడు దాని టేస్టే వేరండి. అయితే బాగా ఎర్రగా వేయిద్దాం. అయితే ఆ విధంగా వేగుతూ ఉంటుండగా ఇదిగోండి నేనైతే ఇప్పుడు పలావ్ దినుసులు అయితే వేస్తున్నాను. ఇందులో యాలక్కాయలు, లవంగాలు, జాపత్రి, తర్వాత చెక్క, ఇవన్నీ కలిపి ఇదిగోండి వేయించుతున్నాను. దీంతోపాటు ఇంకో పలావ్ కూడా వేసాను. వేగుతూ ఉంటుండగా ఇదిగోండి టమాటాలు కూడా, టమాటాలు పచ్చిమిరపకాయలు కూడా వేసాను.
ఇదిగోండి వేగుతూ ఉన్నాయి కదా. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ అయితే వేస్తున్నాను నేను. ఇందులో కొంచెం చెక్క, లవంగాలు, యాలకులు కూడా కలిపి నేనైతే మిక్సీ చేశానండి. అందుకని చెప్పేసి మసాలాలు మామూలుగా చెక్క లవంగాలు అయితే కొంచెం తక్కువ వేసానండి. ఈ విధంగా బాగా వేయించుదాం ఇవన్నీ కలిపి. ఇందులో కొత్తిమీర కూడా కొంచెం వేస్తున్నానండి. కొత్తిమీర కొత్తిమీర వేసిన తర్వాత మరి ఇది కూడా కొంచెం ధనియాల పౌడర్ వేస్తున్నాను. తర్వాత కొంచెం మటన్ మసాలా వేస్తున్నానండి. తర్వాత అయితే ఇప్పుడు కొంచెం పసుపు వేస్తాను. పసుపు కూడా వేసిన తర్వాత ఇప్పుడైతే కారం వేస్తానండి. అందులో కారము ఉప్పు కూడా వేస్తున్నానండి. ఇప్పుడైతే బాగా తిప్పుదాము. అవన్నీ వేసిన తర్వాత ఇది కొంచెం పెరిగేస్తున్నానండి. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి చూసి ట్రై చేయండి. ఇదిగోండి, ఈ విధంగా కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు మనం మాంసం అయితే వేద్దాం ఇందులో. ఇదిగోండి, ఈ విధంగా అయితే వేగుతూ ఉంది. ఇప్పుడైతే ఇదిగో మాంసం అయితే వేస్తున్నాను నేను ఇందులో. ఇదిగోండి మాంసం వేస్తాను కదా, ఇప్పుడు బాగా తిప్పుకోవాలండి. అడిగంటినట్టు ఉంటుంది కానీ మసాలాలు కాబట్టి ఏం కాదండి. మనం ఎసరేసినప్పుడు అదంతా కూడా చక్కగా కరిగిపోయిద్ది, తర్వాత బాగుంటుంది కూడా. స్మెల్ అదిరిపోతుంది. ఇప్పుడు మూత వేసి కొంచెంసేపు అయితే ఉడకనిస్తానండి. ఇప్పుడైతే మూత వేసుకుందాము. మూత వేసి కొంచెంసేపు ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకనిద్దాం, మధ్యలో తిప్పుకుంటా.
ఒకసారి అయితే మూత తీసి చూద్దాం. అదిగోండి, మరి మాంసంలో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్తో చక్కగా మరి అన్నీ కలిపి ఉడుకుతూ ఉన్నాయండి. ఒకవేళ ఉడికిద్దో లేదో మాంసం, మరి beef గట్టిగా ఉంటుంది కదా, ఉడికిద్దా లేదని అనుకోవద్దండి, తప్పకుండా ఉడికిద్ది. నేను ఇందులో ఏ వాటర్ పోయలేదు, మాంసం నుంచి వచ్చిన వాటర్ తోటి చక్కగా కూర అయితే ఉడుకుతూ ఉందండి. ఇంకా కొంచెం బాగా దగ్గరకు వచ్చిన తర్వాత అప్పుడు చూద్దాం. అదిగోండి, మూత అయితే తీసి చూస్తున్నాను. సరే, చక్కగా ఉడికిపోయింది మాంసం, చాలా వరకు ఉడికిపోయింది. అసలు ఇందులో వాటరే పోయలేదండి నేను. మాంసంలో వచ్చిన వాటర్ తోటి మూత వేసేసరికి ఎసరు వస్తూ ఉంటుంది కదా, తర్వాత మాంసంలో ఉన్న నీళ్ళు ఉంటాయి కదా, అదంతా చక్కగా ఈ విధంగా అయితే ఉడికిపోయిందండి, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో నేను ఏం చేస్తానంటే ఎసరు పోస్తానండి. ఇదిగోండి, నేనైతే ఒక చెంబుతో బియ్యం పోసాను కదా, ఇప్పుడు నేనైతే దీంతో మరి చెంబున్నర అయితే నేను బియ్యం పో వాటర్ పోస్తానండి. కాబట్టి లెక్క అయితే ఒక చెంబుకి ఒక చెంబున్నర అయితే వాటర్ సరిపోతాయి. నేనైతే రెండు పోస్తున్నానండి. ఇప్పుడు ఒక చెంబుకి రెండు చెంబులు నీళ్ళు పోస్తున్నానండి. ఎందుకంటే మరి అందులో మా మటన్ కూడా ఉంది కాబట్టి అది కూడా చక్కగా ఉడికిద్ది అనమాట. ఇప్పుడు ఒకవేళ ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని, ఒకవేళ ఉప్పు సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చండి ఇందులో. మరి వాటర్ పోసాం కదా, కొంచెం ఉప్పు అయితే సప్పుగా ఉందండి, అందుకని చెప్పి నేను వేస్తున్నాను. ఇదిగోండి, ఇందులో అయితే ఇప్పుడు కొంచెం కరివేపాకు వేస్తానండి. ఇదిగోండి, ఇప్పుడైతే నేను కొంచెం కరివేపాకు వేస్తున్నాను. పుదీనా కూడా వేయాలి, ఇప్పుడు పైకి వెళ్ళి కోసుకురావాలి. మరి నాకైతే టైము హడావిడిగా ఉందండి, అందుకని చెప్పేసి నేనైతే ఇంకా పుది పుదీనా వేయలేదు. తప్పకుండా పుదీనా వేసుకోండి, బాగుంటుంది. ఇంట్లో ఉన్న వాటితోటే సింపుల్గా అయితే నేను ఈరోజు అయితే మరి ఈ విధంగా అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఇప్పుడైతే ఇది ఎసరు కాగుతూ ఉంది కదండి, లోపలైతే ఇది రైస్ అయితే శుభ్రంగా కడిగేసుకుని రెండు సార్లు మూడు సార్లు మరి పక్కన పెడతానండి. ఎసరు అయితే తెరులుతూ ఉందండి, చూద్దాము. అదిగో చక్క మరుగుతూ ఉంది, పొంగుతూ ఉంది. మరి కొంచెం ఇంకా పొంగనిచ్చి అప్పుడైతే ఇగో బియ్యం అయితే కడిగేసి పెట్టాను. ఇప్పుడు ఈ బియ్యం అయితే ఎసట్లో వేసేద్దాం.
ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలు కొయ్యరా పెరుగులోకి, అన్నంలో. ఇది ఎసరైతే పొంగుతూ ఉంది, ఎసట్లో బియ్యం వేస్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు ఈ అన్నంలోకి అయితే పెరుగు చట్నీ చేసుకుందామని చెప్పేసి పెరుగు పులుసు. ఉల్లిపాయలు అయితే కొయ్యమన్నాను, ప్రభుని కోస్తా ఉన్నాడు. చిన్న ముక్కలు కొయ్య ఎసట్లో వేసేసి తిప్పి ఒకసారి అప్పుడైతే ఉడికించుకుందామండి అన్నం. బియ్యం వేసానండి, ఇప్పుడైతే తిప్పుతున్నాను ఒకసారి. ఇదిగోండి మూత అది తీసాను, ఉడుకుతా ఉంది అన్నం. ఎసరు ఎక్కువ అయిద్ది అనుకుంటేనేమో కొంచెంసేపు ఈ విధంగా ఉడికించుకోవచ్చు. ఎసరు సరిపోద్ది అనుకుంటే ఇదిగో ఇటు ఇలా ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే సిమ్లో పెట్టుకుని మూత అయితే వేసుకోవాలండి, చక్కగా ఉడికిపోద్ది. మరి ఇదైతే చాలా బాగుంటుందని అనుకుంటున్నాను నేనైతే. ఇప్పుడైతే ఇదిగోండి మూత వేసి సిమ్లో పెట్టాను, ఇంక ఎగిరిపోద్ది అనమాట. చూద్దామండి ఎట్లా ఉందో. ఇదిగోండి చక్కగా మరి రెడీ అయిపోయింది. సరే, అయితే ఇప్పుడైతే నేను ఇంక పొయ్యి ఆపేస్తానండి. ఆపేసి ముందు అయితే కొంచెం నెయ్యి వేస్తాను. మరి ఈ విధంగా వండుకోవచ్చు, తర్వాత కుక్కర్లో అయినా కానీ వండుకోవచ్చండి. నేనైతే కుక్కర్లో కంటే కూడా ఇలా బాగుంటుందని చెప్పేసి ఈ విధంగా వండాను. కుక్కర్లో అయితే మూడు విజిల్స్ వచ్చిన తర్వాత అన్నం ఆపుకుంటే చక్కగా రెడీ అయిపోయి ఉంటుంది. నేనైతే ఈ విధంగా గిన్నెలో వండాను. ఇదిగోండి పొయ్యి ఆపేసి ముందు అయితే కొంచెం నెయ్యి అయితే వేస్తున్నాను నేను. ముక్క గట్ట చక్క బాగా ఉడికిందండి, సరిపోయింది. ఒకసారి ఇలాగైతే ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది సింపుల్గా. మరి ఈ విధంగా అయితే beefbiryani అయితే నేను రెడీ చేస్తానండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దాంట్లోకి ఇదిగోండి పెరుగు కూడా రెడీ చేసుకున్నాను.